Hi, welcome back to my YouTube channel Gowthu mini entertainments. అందరికీ నమస్కారము, నేను మీ గౌతమి.
వినాయక చవితి రోజు ఈవినింగ్ మేము అన్ని విగ్రహాలను చూడాలని చెప్పేసి డిసైడ్ అయ్యాము. సో అందుకోసమే ఫస్ట్ మా అమ్మతో మా స్ట్రీట్లో ఉన్న వినాయకుడిని చూడడానికి వెళ్తున్నాను. ఎందుకంటే మార్నింగ్ కుదరలేదు, హడావిడిగా రెడీ అయిపోయి ఇంట్లో పూజ చేసేసుకొని ఇంకా నేను నల్లగలవకి వెళ్ళిపోయాను కదా, మా అమ్మకు కూడా వెళ్ళడానికి వీలు కాలేదు. సో అందుకోసమే మేమిద్దరం కలిసి ఇంకా ఈవినింగ్ మా స్ట్రీట్లో ఉన్న వినాయకుడి దగ్గరికి వచ్చాము. ఇంకా పూజారి లేని కారణంగా ఇంకా ఇక్కడ మా మమ్మీనే పూజ చేసుకుంటుంది. ఇంకా అమ్మ ప్రశాంతంగా దేవుడికి పూజ చేసుకుంది. ఇంకా ఇక్కడ మా స్ట్రీట్లో వచ్చేసి వినాయకుడు, శివుడు, పార్వతి, వినాయకుడు ముగ్గురు కలిసి ఉండే విగ్రహం అన్నమాట. నాకు నచ్చింది మా వినాయకుడు చాలా బాగున్నాడు, డెకరేషన్ కూడా బాగా చేశారు. ఇంకా అమ్మ పూజ చేసుకొని మొక్కుకోవడం అయిపోయింది. ఇంకా నేను కూడా వెళ్ళేసి దేవుడికి మొక్కుకున్నాను. ఆ తర్వాత దేవుడికి టెంకాయని కూడా కొట్టాను. మామూలుగా అయితే నేను ఎప్పుడూ టెంకాయ కొట్టేదాన్ని కాదు, ఎందుకంటే టెంకాయ కొట్టినప్పుడంతా నా స్కిన్ దాంట్లోకి ఇరుక్కపోయేది. సో అందుకోసమే ఎప్పుడు అంత ధైర్యం చెయ్యను. ఒకసారి చేసినందుకు ఇలా అయింది కదా అని చెప్పేసి ఎప్పుడు కొట్టకుండా ఉండేదాన్ని. కానీ ఈసారి నేనే కొట్టాలని చెప్పి చెప్పారనమాట మా మమ్మీ. అందుకోసమే ఇంకా నేనే టెంకాయ కొట్టేశాను. టెంకాయ కొట్టినా కానీ టెంకాయ వెరైటీగా వలికింది, పగిలిందనమాట, చక్కగా పగలలేదు అది. ఏమోలేండి, ఏదో ట్రై చేశాను, ఓకే పర్లేదు. ఏమోలేండి, ఈసారి అయితే స్కిన్ ఏమి ఇరుక్కోలేదు, జాగ్రత్తగానే కొట్టాను. అలాగే నెక్స్ట్ టైం కూడా కొట్టినప్పుడు బాగా పగలాలని కోరుకుంటున్నాను, నేను అంతకు మించి ఇంకేం లేదు. ఇంకా తర్వాత మా స్ట్రీట్లోనే అట్ సైడ్ అనమాట, ఇది వచ్చేసి పద్మావతి స్కూల్ గేట్ సైడ్ ఉంది ఈ వినాయకుడు. ఇంకా దీన్ని కూడా చూద్దామని మమ్మీ అడుగుతుంటే సర్లే అని చెప్పేసి నేను మమ్మీ వచ్చేసాము చూడ్డానికి. ఇక్కడ వినాయకుడు కూడా చాలా బాగున్నాడు. ఇంకా మమ్మీ హారతి ఇచ్చేంత వరకు ఉందాము, హారతి ఇస్తున్నారు కదా ఎలాగో అంటే ఇంకా ఉండి హారతి తీసుకొని ఇంకా మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ నా friend వాళ్ళ ఇంటికి బయలుదేరాను, మేమిద్దరం కలిసి తిరుగుదామని.
అందుకోసమే ఈవినింగ్ మేము మా ఊర్లో పెట్టిన వినాయకులను చూడడానికి వెళ్తున్నాము. ఎవరితో అని అంటే నా friend వెళ్తున్నాను. తనని కూడా మీకు ఇంట్రడ్యూస్ చేస్తాను. I think మీకు తను తెలుసు అనుకుంటాను, ఎందుకంటే నేను ఇంతకుముందు ఒక షార్ట్ వీడియో పెట్టాను. ఆ షార్ట్ వీడియోలో తను ఉంది. ఇప్పుడు ఎంతమంది కనుక్కుంటారో చూసేద్దాం. తినే నా friend. మీరు గుర్తు నాకు తెలిసి మీరు నాకు తెలిసి మీరు గుర్తు పట్టింటారు తిని. నేను ఆల్రెడీ షార్ట్ వీడియో తీశాను కదా, షార్ట్ వీడియోలోని ఎవరు చెప్పండి, కామెంట్ చేయండి, ముందు పేరు కామెంట్ చేయండి, ఎంతమందికి తెలిసిందో అనేది నేను తెలుసుకుంటాను తర్వాత, ఓకేనా?
ఇంకా రోడ్లు మొత్తం వర్షాలు పడి బురద బురద ఉందని చెప్పేసి ఇంకా నేను మా friend స్కూటీలో స్టార్ట్ అయ్యామన్నమాట వినాయకులను చూడడానికి. ఫస్ట్ మేము చౌడేశ్వరి మాత టెంపుల్కి వెళ్తున్నాము. ఎందుకంటే చౌడేశ్వరి మాత టెంపుల్ వెనకలో ఉన్న కళ్యాణ మండపంలో కూడా వినాయకులను కూర్చోబెడతారంట, నాకు తెలియదు. సో అందుకోసమే ఫస్ట్ ఇక్కడికే వచ్చేసాము. ఇక్కడ వినాయకుడి దగ్గర నిలబడి ఫోటోలు దిగడానికి కూడా అరేంజ్ చేశారు, బాగుంది. చాలా మందికి అలా ఫొటోస్ దిగడం ఇష్టం ఉంటుంది కదా, సో అలా బాగుంటుంది. ఇంకా ఆ తర్వాత నేను అక్కడ ప్రసాదం కూడా పెట్టించుకున్నాను, లడ్డు పెట్టారు.
ఇంకా తర్వాత ఇంకా అక్కడ వినాయకులను చూసుకొని వెంటనే చౌడేశ్వరి మాత టెంపుల్లోకి వచ్చాము. ఇక్కడ మేము మాట్లాడుకున్న కాన్వర్జేషనే పెట్టింటే బాగుండేది, కానీ అక్కడ బ్యాక్గ్రౌండ్లో సాంగ్ వస్తుంది అనమాట, మళ్ళీ కాపీరైట్ పడుతుంది కదా అని చెప్పేసి మళ్ళీ నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంకా లోపలికి వెళ్తున్నామని ఇంట్రడక్షన్ ఇచ్చాను నేను. ఇంకా ఆ తర్వాత ఇక్కడ దీపిక చెప్తుంది అనమాట, వాళ్ళ పేరెంట్స్ ఆల్రెడీ లోపల ఉన్నారని చెప్పేసి వాళ్ళని కూడా చూపిస్తారని చెప్తుంది. ఇక్కడ నేనుండి నేను మాట్లాడినంత పెడతా చూడని చెప్పేసి తనతో నవ్వుకు నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ వచ్చాము. ఇక్కడ లోపల దీపిక వాళ్ళ వదిన, తర్వాత వాళ్ళ మమ్మీ వాళ్ళు మొక్కుకుంటుండే. ఆ తర్వాత నేను కూడా వెళ్ళేసి ఇంకా దేవుణ్ణి మొక్కుకున్నాను. ఎందుకు నేను ఈ టెంపుల్కి రావడం ఫస్ట్ టైం అనమాట. నేను చూ బయట నుంచి చూసాను కానీ ఎప్పుడూ లోపలికి రాలేదు ఈ టెంపుల్లోకి. ఇదే ఫస్ట్ టైం నా ఫ్రెండ్తో పాటు వచ్చేసాము. ఇంకా ఆ తర్వాత దేవతని కూడా దర్శించుకున్నాను. ఇంకా ఆ తర్వాత కాసేపు ఆంటీ వాళ్ళతో మాట్లాడేసుకొని అట్లా బ్యాక్ సైడు నాగులు కూడా ఉన్నాయన్నమాట అని చెప్పేసి ఇంకా అక్కడ కూడా వెళ్ళి మొక్కు. బ్యాక్గ్రౌండ్ కాన్వర్జేషన్ ఏం జరుగుతుంది అంటే బొట్టు పెట్టుకునే దాని గురించి చూసి పెట్టుకుంటుంది చూడండి, నేనైతే డైరెక్ట్ అలాగే పెట్టుకుంటాను అన్నట్టు మాట్లాడుతుంది దీపి. ఇంకా ఆ తర్వాత మేము ఇంకా ఇక్కడ నాగులకి మొక్కుకుని వచ్చేసాము. ఇంకా ఇక్కడ ఏంటి అని అంటే బ్యాక్గ్రౌండ్లో సాంగ్ వస్తూనే ఉంది, అందుకోసమే మేము మాట్లాడిన కాన్వర్జేషన్ పెట్టలేకపోయాను. బట్ కాన్వర్జేషన్ పెట్టింటే బాగుండేది. నాకెందుకు ఇలా జరుగుతుంది అనిపిస్తుంది ఒక్కొక్కసారి, ఎందుకంటే చాలామంది వీడియోస్ చేస్తూ ఉంటారు, వాళ్ళ కాన్వర్జేషన్స్ పెడుతుంటారు, వాళ్ళకి ఏ అడ్డంకులు ఉండవు. నాకు మాత్రం అన్ని అడ్డంకులే కనిపిస్తూ ఉంటాయి.
ప్లీజ్ ఇప్పుడు మేము వీడియో తీస్తున్నాం. అసలు ఏం సరిగా రాదు గైస్ వ్లాగ్, ఏమంటే అట్లే తీస్తున్నాం. ఇగ్నోర్ చేయండి. నా స్పెట్స్ అంతా కనిపిస్తుంది పాప, నేను వీడియో తీస్తా చూడు.
కనిపించి అంటే ఇప్పుడు వీడియో వేరే వాళ్ళు తీస్తున్నారని అనుకోవాలా, నువ్వు తీస్తున్నావు అనే కదా అర్థమాడా?
లేదు లేదు గైస్ ప్లీజ్.
ఇంకా ఇక్కడ మొక్కుకున్న తర్వాత మళ్ళీ నేను దీపిక స్టార్ట్ అయిపోయాము ఇంకొక చోటికి వెళ్దామని చెప్పేసి అనుకున్నాము. కనీసం ఒక పది పదహైదన్నా చూద్దామని, కానీ నైట్ అయిపోవడం వల్ల ఇంకా మేము మాకు దారిలో కనిపించేవి మాత్రమే చూసుకుంటూ వెళ్ళామన్నమాట. ఇది వచ్చేసి నెక్స్ట్ విగ్రహం వచ్చేసి గాంధీ బొమ్మ దగ్గర అనమాట. గాంధీ బొమ్మ దగ్గర నా స్కూల్ కూడా ఉంటుంది, అది క్లోజ్ అయిపోయింది అనుకోండి, బట్ ఒక మెమొరీ కదా అది ఎట్లయినా నా స్కూలు. ఇంకా అక్కడ కూడా ఇక్కడ కూడా థీమ్ శివుడు పార్వతి థీమ్లోనే ఉంది వినాయకుడు. నాకు తెలిసి చాలా వరకు శివుడు పార్వతి థీమ్లోనే ఉన్నాయి వినాయకుళ్ళు ఈ సంవత్సరము. బట్ మీ నాకు ఒక స్పెషల్ వినాయకుడు ఉన్నాడు ఈ ఆత్మకూరు పెట్టిన ఆత్మకూరులో పెట్టిన విగ్రహాలన్నింటిలో. అది ఏంటి అని మీరు గెస్ చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను. నేను అన్ని విగ్రహాలు చూపిస్తాను, ఏది నాకు స్పెషల్ అయిన విగ్రహం అని మీరు అనుకుంటున్నారో నాకు కామెంట్లో తెలుపు. నాకు ఈ స్ట్రీట్ నేమ్ గుర్తుకు లేదు కానీ ఇది వచ్చేసి అమ్మవారి శాలకు వెళ్ళే రూట్లో ఉంటుంది. ఇక్కడ కూడా ఎవ్రీ ఇయర్ రకరకాల థీమ్స్లో బొమ్మల్ని పెడుతూ ఉంటారు. ఇక్కడ మెయిన్ ఏమంటే ప్రసాదాలు ఎనీ టైం పెడుతూనే ఉంటారు. నేను చూసినంత వరకు నేను ఎప్పుడు వచ్చి చూసినా ఇక్కడ ప్రసాదాలు పెడుతూనే ఉంటారు. ఇంకా ఆ తర్వాత ఇంకా మేము ఇక్కడ నుంచి అమ్మవారి శాల దగ్గరికి వెళ్ళిపోయాము. ఎందుకంటే అమ్మవారి శాలలో కూడా స్పెషల్గా వినాయకుడిని పెడుతూనే ఉంటారు ఎవ్రీ ఇయర్. ఈసారి వినాయకుడు ఏ విధంగా ఉన్నాడో మీ కళ్ళారా మీరే చూసి ఆనందించండి.
ఇంకా అమ్మవారి శాలకు వెళ్ళే రూట్ మాత్రం చాలా రద్దీ రద్దీగా ఉంది. ఒకసారి కారు అడ్డం వచ్చేసింది, బండ్లు వస్తూనే ఉన్నాయి. అందులో పార్కింగ్ ప్లేస్ దొరుకుతుందో లేదో అన్న ఆలోచనతో మాట్లాడుకుంటూ అలాగే వెళ్ళిపోయామన్నమాట. ఎలాగో ఒకలాగా మాకు పార్కింగ్ అయితే దొరికింది. సో ఇంకా అక్కడ పార్క్ చేసి ఇంకా వెంటనే లోపలికి వెళ్ళిపోయాము. చూసేయండి, బాల వినాయకుడు చాలా బాగున్నాడు కదా. ఇక్కడ కూడా చూస్తే శివుడి థీమే ఉంది చూడండి. నేను చూపించి మ్యాక్సిమం చూపించిన ఒక ఐదారు బొమ్మల్లో శివుడి థీమే ఉంది. ఇంక ఇక్కడ చూసుకొని ఆ తర్వాత మళ్ళీ స్టార్ట్ అయ్యాము. ఇది వచ్చేసి కిషన్ సింగ్ స్ట్రీట్, అంటే నేను చిన్నప్పుడు పెరిగిన స్ట్రీట్ అనమాట ఇది. ఇక్కడ కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు, డ్రమ్స్ పెట్టుకొని అందరు బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా అక్కడ నుంచి ఇంకా అలా ముందరకు వచ్చేసాము. ఇక్కడ పోస్ట్ ఆఫీస్ దగ్గర చిన్న వినాయకుడిని పెట్టారు. పిల్లలు అయితే సాంగ్స్ పెట్టుకొని బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అలా ఇంకా మేము ఒకసారి ఇంటికి వెళ్ళాల్సింది వచ్చింది. ఇంటికి వెళ్ళేసి మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ మార్కండేయ స్వామి టెంపుల్ దగ్గరకు వచ్చేసాము. ఇక్కడ మార్కండేయ స్వామి టెంపుల్ దగ్గర పటాకాయలు కాలుస్తున్నారు, షార్ట్స్ పెట్టారనమాట. ఇంకా షార్ట్స్ పెట్టడం అయిపోయిన వెంటనే ఇంకా నేను మా friend లోపలికి వచ్చేసాము. ఇక్కడ వినాయకుడు చూడడానికి మనకి లాంగ్ షాట్లో తీసినందుకు చిన్నగా కనిపిస్తున్నాడు, కానీ పెద్ద వినాయకుడే ఇక్కడ కూడా. వెనకల బ్యాక్గ్రౌండ్లో రెండు మీకు అక్కడ రెండు ఇమేజెస్ కనిపిస్తున్నాయి కదా, ఆ ఇమేజెస్లో ఎవరు అనేది మీకు మీకు కనిపిస్తుందో లేదో నాకు కామెంట్ బాక్స్లో తెలపండి. నేను ఎవరు అనేది లాస్ట్లో కానీ లేదంటే మీరు కామెంట్ చేసిన తర్వాత రైట్ ఆన్సర్ రాంగ్ ఆన్సర్ చెప్పేటప్పుడు మాత్రం చెప్తాను. ఇంక ఇక్కడ దేవుడికి జై కొట్టేసి ఇంకా అక్కడ నుంచి డాడీ వాళ్ళ స్కూల్ సైడ్ అనమాట. ఇది వెంగళరెడ్డి నగర్లో. నాకు తెలిసి అన్నింటికంటే పెద్ద విగ్రహం భారీగా కనిపిస్తుంది అంటే ఈ ఈ విగ్రహమే అనుకుంటున్నాను నేను. ఇంకా ఇక్కడ దర్శించుకొని మళ్ళీ స్టార్ట్.
మొత్తానికి అన్ని విగ్రహాలు అంటే మా చుట్టుపక్కల ఉండే విగ్రహాలన్నీ కవర్ చేసినాము. మీరు నాకు తెలిసి వీడియోలో చూసి హ్యాపీగా ఫీల్ అవుతారని అనుకుంటున్నాను. కానీ ఇక్కడ లైటింగ్ తక్కువ ఉంది, అందుకోసం మసి బొగ్గులతో కనిపిస్తున్నాము. కొంచెం దీన్ని అవాయిడ్ చేయండి.
Please ignore guys. Yeah yeah correct correct.
Lighting లోకి వచ్చిన తర్వాత మీకు మళ్ళీ కనిపిస్తాము.
Bye bye.
మీకు లైట్ ఉంది, మీకు లైట్ ఉంది. ఆడికి కూడా కొంచెం కొంచెం కనిపిస్తున్నా నాకు తెలిసి.
Please make sure subscribe guys, don't forgot. Comment చేయండి గైస్.
ఒకరు నాకి ఒక
నా నాకైతే ఒక పెద్ద కంప్లైంట్ ఉంది గైస్.
ఒక నిమిషం ఆగు. ఒకరు నా ఆగు, లైటింగ్ లేదు, పోయింది.
అదేమంటే పోతుంది గైస్. నా స్పెట్స్ లో అంతా కనిపిస్తుంది గైస్.
ఆగు, నేను అదే చెప్దామనుకుంటున్నా ఇదే ఈ వీడియోలో డ్రెస్ లింక్ అడిగారు అని.
లే లే ఫస్ట్ నేను చెప్తా గైస్.
వద్దును.
ఫస్ట్ ఈ పెద్ద కంప్లైంట్ ఉంది గైస్. నేను ప్రతి వీడియో చూస్తాను కదా, తను అయితే అన్ని ఆన్లైన్ లో కొనుక్కుంటది గైస్, కానీ ఒక్కటి కూడా లింక్ పెట్టదు. నేనేమో అడుక్కోవాల్సి వస్తుంది గైస్, లింక్ పెట్టు లింక్ పెట్టు అని.
ఇప్పుడు అవుట్ఫిట్ అవుట్ఫిట్ నచ్చి అవుట్ఫిట్ నచ్చినప్పుడు అవుట్ఫిట్ లింక్ కావాలంటే నన్ను అడగండి, నేను ఖచ్చితంగా డిస్క్రిప్షన్ లో పెడతాను.
లేదు గైస్, అడగక ముందుకే పెట్టాలి కదా, కానీ ఈమె ఈమె పెట్టనే పెట్టదు గైస్.
మీరు కామెంట్ కామెంట్ చేసి అడగండి, ఖచ్చితంగా పెడతాను. కామెంట్ చేసి అడిగిన తర్వాత పెట్టకపోతే అప్పుడు చూడ అప్పుడు అడగండి నన్ను, అప్పుడు క్వశ్చన్ చేయండి ఫ్రెండ్స్.
లేదు లేదు సీరియస్లీ తను అసలు పెట్టదు గైస్. మీరు అడగ మీరు అడిగినా కూడా వేస్ట్ గైస్, అడగకండి. నాలే నాలేక సైలెంట్ అయిపోండి గైస్, అడగకండి.
చూద్దాం, కామెంట్ చేసి చూడండి, పెట్టకపోతే అప్పుడు అడగండి.
Okay, get ready with me చేయమని చాలాసార్లు చెప్పాను గైస్, బట్ తను చేయట్లేదు.
ఇంకా అలా మాట్లాడుకుంటూ ఇంటికి వచ్చేసాము. ఇంతటితో ఈ వీడియో కంప్లీట్ అయిందని అనుకోవచ్చు. ఎందుకంటే ఇంకా నైట్ ఎక్కువ అయిపోవడం వల్ల నైట్ వెళ్ళడం అంత మంచిది కాదని చెప్పేసి రిటర్న్ వచ్చేసాము. మాకు తోచినన్ని, మాకు అనిపించినన్ని వినాయకులను మాత్రమే చూసాము. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. Thank you for watching my video. If you like my video, please like, share, comment and subscribe to my YouTube channel Gowthu Mini Entertainments. Thank you for watching. Next Sunday video అస్సలు మిస్ అవ్వద్దు. నిమజ్జనం వీడియో నేను వచ్చేసి ఫస్ట్ నల్లకల్వ నిమజ్జనం పెడతాను, ఆ తర్వాత ఆత్మకూరు నిమజ్జనం పెడతాను, చూసేయండి. బాయ్.